వేటగాడు పావురం వల. సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను కుటుంబరావుని. ఒక వేటగాడు ఒక పావురాన్ని తీసుకువచ్చి దానికి రోజు ధాన్యపు గింజలు వేసుకుంటూ దానికి శిక్షణ ఇస్తున్నాడు. ఆ పావురానికి తిండు నీళ్లు కోసం అడవులు తిరగకుండా తను ఉన్న దగ్గరికి ధాన్యపు గింజలు నీరు వచ్చేసరికి ఆ వేటగాడు ఎలా చెబితే అలా వినటం మొదలుపెట్టింది. ఆ పావురాన్ని తీసుకొని ఆ వేటగాడు అడవికి వెళ్ళి ఒక పెద్ద వల వేసి అందులో ధాన్యపు గింజలు వేసి ఆ పావురాన్ని అందులో వదిలాడు. అటు నుండి ఆహారానికి వెళుతున్న పావురాలు గుంపు ఆ పావురాన్ని చూసి మన జాతి పక్షి అక్కడ ఏదో ఆహారపు గింజలు ఉంటుంది, అక్కడ ఎలాంటి ప్రమాదం లేనట్లుంది అని నమ్మి మనం కూడా అక్కడకు వెళితే ఆహారం దొరుకుతుందని పావురాలన్నీ ఆ వేటగాడు వదిలిన పావురం దగ్గరికి వచ్చాయి. చూసేసరికి అక్కడ విరివిగా ధాన్యపు గింజలు ఉన్నాయి. తన జాతి పక్షితో అవి కూడా తినటం మొదలుపెట్టాయి. ఆ వేటగాని వలలో చిక్కుకున్నాయి. అందులో నుండి తను పెంచుకున్న పావురాన్ని బయటకు తీసి మిగతా పావురాలన్నిటినీ పావురాలు తినేవారికి అమ్ముకునేవాడు. ఇలా ఆ వేటగానికి బానిసైన ఆ పావురం తను బ్రతకటం కోసం సుఖానికి అలవాటు పడి పలుమార్లు తన జాతి పక్షులను పట్టించటం, తన జాతికి ద్రోహం చేయటం మొదలుపెట్టింది. ఇందులో నీతి ఏంటంటే, ఏ జాతిలోనైతే జాతి ద్రోహులు ఉంటారో ఆ జాతి ఎన్నటికీ బాగుపడదు, పైగా ఆ జాతి అంతరించిపోతుంది. ప్రస్తుతం ఈ సమాజంలో కూడా స్వార్థ ప్రయోజనాల కోసం జాతి ఉద్యమాలు నీరు గారిపోతున్నాయి. కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడువు, అది చేత కాకపోతే పాకుతూ పో, అంతేకాని ఒకే చోట కదలకుండా ఉండిపోకు అన్నారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ వాదులు యువత ఐకమత్యంతో అంబేద్కర్ ఆలోచన ఆశయాలను ఆచరణలో పెట్టి మెరుగైన సమాజం కోసం కృషి చేయాలి. అంతేకాని స్వార్థ ప్రయోజనాల కోసం ఉద్యమాల్ని నీరు కార్చకండి. జై భీమ్, జై రాజ్యాంగం. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను, సూచనలను, సలహాలను కామెంట్ బాక్స్ లో తెలియచేయండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.